The true journalism Nijam news కి స్వాగతం. పశ్చిమ నియోజకవర్గం గోపాలపట్నం కుమారి కళ్యాణ మండపంలోని జరిగినటువంటి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. అడారి ఆనంద్ కుమార్ చేస్తున్నటువంటి సేవలను చూసి తమ స్నేహితుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తెలిపిన ఏబి శ్రీనివాసరాజ్. అడారి ఆనంద్ కుమార్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలకు అందుబాటులో ఉందని, మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ మరో శ్రీలంక అవుతుందని, ప్రజలను సోమరిపోతులు అవుతున్నారని అన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు మరి వారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో చూసే ప్రజలకు ఏమాత్రం అందుబాటులో లేని మేనిఫెస్టో అని ఎద్దేవా చేశారు. ముఖ్య అతిథులుగా పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అడారి ఆనంద్ కుమార్, బెహరా భాస్కర్ రావు, రాజులపల్లి శ్రీనివాసరెడ్డి, కోరుబిలి సురేష్, ఏవి శ్రీనివాసరాజు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, మహిళలు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాట్లాడి మీరు ఓట్లు వేయిస్తారని చెప్పే వ్యక్తి రాజుగారు. రాజుగారు ఒకసారి నిలబడండి మీరు. అలా ఎవరు కూడా అలా రారు అసలు సాధారణంగా. ఆయన మంచి వ్యక్తి, ఆయన కోసం మేము పని చేయాలి, మేము కష్టపడి ఈరోజు మమ్మల్ని పిలిపించి భోజనాలు అన్నీ కూడా ఆయనే అరేంజ్ చేస్తున్నారు రాజుగారు. రాజుగారి మెదడు కూడా మనసులో అన్ని విషయాల్లో కూడా పలుకు పలుకు చేసుకుంటారని ఈ సభాముఖంగా మనం చేస్తాం.
వెస్ట్ కాన్స్టిట్యున్సీ అడారి ఆనంద్ గారి మీద ప్రత్యేక అభిమానంతో నా నా ఫ్రెండ్స్, నా మిత్రులతో నేను ఈ కార్యక్రమం చేశాను.
ఏముంది దాంట్లో
నేను నేను ఇచ్చే స్లోగన్ ఏంటంటే, వైజాగ్ వెస్ట్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో అడారి ఆనంద్ గారికి అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించమని, మరియు పార్లమెంట్ సభ్యురాలైనటువంటి బొత్స ఝాన్సీ గారిని కూడా అత్యధిక మెజారిటీ గెలిపించి వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా రాష్ట్ర వ్యాప్తంగా గెలవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
మన విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గం నుండి అడారి ఆనంద్ కుమార్ గారు మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఆయన ఖచ్చితంగా గెలుస్తాడని నేను మనవి చేస్తున్నాను. అలాగే ఇంకోటి సెకండ్ వచ్చేసి ఈ నియోజకవర్గంలో ఆనంద్ కుమార్కి అయితే ఏమి చేయాలా అనేది ఖచ్చితంగా తెలుసు. ఎలా అంటే వాళ్ళకు పని మీద వ్యవసాయంలాగా రాజకీయాన్ని చేసుకుంటున్నారు, మిగతా వాళ్ళు రాజకీయాన్ని వ్యాపారం చేస్తారు. ఆనంద్ కుమార్ ఒకటే నేను ఒకటే చెప్తా చూడండి, ఆడారి వాళ్ళ నాయనగారి పేరు తులసిరామ్ గారు కూడా వ్యవసాయాన్ని రాజకీయంలాగా చేసేవాడు. ఆనంద్ కూడా వ్యవసాయం రాజకీయాన్ని వ్యవసాయంలాగా చేస్తాడు. ఇప్పుడు మిగతా వాళ్ళంతా రాజకీయాన్ని వ్యాపారం చేసుకునేటోళ్ళు. అలాగే బొత్స ఝాన్సీ గారు కూడా మనకు ఆడపడుచు, మన విశాఖపట్నంలో ఇంతవరకు నలభై ముప్పై సంవత్సరాల నుండి ఈ ఊరు లోకల్ ఆమెకి ఇచ్చారు. ఆమెను గెలి అత్యధిక మెజార్టీ గెలిపించాలి. ఇప్పుడు భరత్ కుమారు టీడీపీ అభ్యర్థికి వేసినారు, ఆమె ఆయనకు ఏం తెలియదు. అలాంటి వ్యక్తికి వేసినా కానీ మనకు శూన్యం, ఏం మిగలవు. అలాంటిది ఝాన్సీ గారికి అయితే మనం పక్కనే విజయనగరం ఒక పదిహేను నిమిషాలు పోయి రావచ్చు ఏమైనా సమస్య ఉంటే. ఈయన చూస్తే ఎప్పుడు వాళ్ళ అత్తగారింటిగా ఉంటాడు భరత్. చెప్పండి, ఏమైనా రాసుకోండి, ఏం పని లేదు. ఓకే.
ఇవన్నీ కూడా మీ అందరూ.
తెలుసు. సో ఒక అవకాశం ఇచ్చి ఐదు సంవత్సరాలు కూడా మీ అందరికీ కూడా సర్వీస్ చేసుకునే అవకాశం ఇస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అలాగే మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నాటి ముఖ్య అతిథి.
వేదిక ఉన్న పెద్దలు మున్శెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఈశ్వరరావు గారికి, అలాగే కోరుపల్లి సురేష్ గారికి, మరి శ్రీనివాస్ రెడ్డి గారికి, రాజు గారికి, అలాగే విష్ణు గారికి, మరి బెహ్రా భాస్కర్ గారికి, అలాగే ఉమారాణి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం శ్రీనివాస్ రెడ్డి గారు అడగగానే తప్పకుండా అండి ఏర్పాటు చేయని చెప్పడం జరిగింది. మరి ఆయన సంబంధం లేకపోయినా పూర్వం నుంచి మరి రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానంతో ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ ఉండి నా ఓటే కాదు, అలాగే రాజు గారు కూడా నా ఓటే కాదు, ప్రతి ఒక్కరూ నాకు తెలిసిన వాళ్ళ ద్వారా, నా స్నేహితుల ద్వారా కూడా ఎంతో కొంత మనం ఓట్ బ్యాంక్ పెంచాలనే ఉద్దేశంతో అన్ని పనులు మానుకొని ఇక్కడే ఉండి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడమే కాదు, అలాగే వాటిలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడటం కానీ, అదే ఒక ఒక ఓట్ పర్సంటేజ్ వైఎస్ఆర్సీపీకి పెరగాలన్న ఉద్దేశం కానీ, నిజంగా వాళ్ళు అనుకోని ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి పనిచేసిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు మరి ఒక కార్యాచరణ పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ స్నేహితుల తరపు నుంచి వాళ్ళ తరపు నుంచి కూడా బ్రహ్మాండంగా కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళిద్దరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈరోజు కొత్తగా ఏం చెప్పాల్సిన లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు కానీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన మేనిఫెస్టో కానీ, అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కానీ, రెండు వేల పంతొమ్మిదిలో నవరత్నాలు ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాల్లోనే హండ్రెడ్ పర్సెంట్ నవరత్నాలు సంక్షేమ పథకాల రూపంలో ప్రతి ఒక్కరికి అందజేయడం కానీ, ఇవన్నీ కూడా మీకు తెలిసిందే, నేను కొత్తగా చెప్పవసరం లేదు. కానీ ఇప్పుడు మీకు తెలియవలసింది ఒకటే, ఈరోజు టీడీపీ టీడీపీ తాలూకా మేనిఫెస్టో అది ఎంత అవాస్తవాలకి దగ్గరగా ఉందో మీ అందరూ తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఏంటి అవసరం, ఒక వాహన మిత్ర ఇస్తే ఒక ఆటో వాళ్ళు కానీ లేకపోతే డ్రైవర్లు కానీ అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఒక కాపు నేస్తం ఇస్తే కాపు సామాజిక వర్గానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఒక చేయూత ఇస్తే మహిళలకు చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని డెవలప్ అవడానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే అమ్మఒడి ఇస్తే పిల్లల చదువు, ముఖ్యంగా అమ్మఒడి ఇస్తే పిల్లల చదువు ఏ విధంగా వాళ్ళు చదివించుకొని అభివృద్ధి చెందుతారనే ఆలోచన కానీ, అనేక సంక్షేమ పథకాలు ప్రతిదీ కూడా ఉపయోగకరంగా ఒక ఒక కుటుంబానికి ఏ ఏ సంక్షేమం వచ్చినా కూడా వైజాగ్ అభివృద్ధి చేస్తాను, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాను వైజాగ్ అని ఓపెన్ గా చెప్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట స్టాండ్ ఇవ్వాలి కదా, నేను ఒప్పుకుంటాను, నేను కూడా వైజాగ్.
జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న అభిమానంతో సాధారణంగా నా దగ్గర వంద ఓట్లు ఉన్నాయి, రెండు వందల ఓట్లు ఉన్నాయి, ఎంత ఇస్తాను అని అడిగేటటువంటి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో నా తరఫున ఒక మంచి వ్యక్తికి నేను పనిచేస్తాను, కనీసం వెయ్యి ఓట్లు వెయ్యి ఓట్లైనా వేయిస్తాను అని ముందుకు వచ్చినటువంటి శ్రీ శ్రీనివాసరాజు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఏర్పాటు చేసినటువంటి ఈనాటి కార్యక్రమంలో వేదిక ఆసీనులైనటువంటి శ్రీనివాస.
చూసిన తర్వాత నాకు మాట్లాడాలనిపించి నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. నేను యాక్చువల్గా రెండు వేల నాలుగు నుంచి ఈ వైజాగ్తో అనుబంధం ఉంది నాకు. మా రిలేషన్స్ ఉన్నారు, అలాగే నా మిత్రులు ఉన్నారు. ఈ నా ఓటు హక్కు కూడా ఇక్కడే ఉంది. అప్పటి నుంచి నేను ప్రతిసారి ఓటు హక్కుని వినియోగించుకున్నాక మా స్వగ్రామం వెళ్తున్నా, మా వెస్ట్ గోదావరి బేసికల్గా. నేను వైజాగ్ వచ్చి గోపాలపట్నం హై స్కూల్కి వెళ్ళి ఓటు వేసి వస్తుంది. ప్రతి ఎలక్షన్లోనూ వచ్చి వెళ్తుంటాను. వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన స్థానిక నా మిత్రులు ఏమడుగుతారంటే, మన నియోజకవర్గంలో నా ఓటు మంచి వ్యక్తికి వెయ్యాలి, ఎవరికి వెయ్యాలని అడిగేస్తాను. ఈసారి ఏంటంటే నేను ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాలు వచ్చినాయి, రిటైర్మెంట్ పాక్షిక రిటైర్మెంట్ తీసుకుని కొంచెం ఫ్రీ అయ్యి ఒక నెల రోజుల నుంచి అసలు ఈ ఈ కాన్స్టిట్యూన్సీలో మంచి వ్యక్తి ఎవరికి సపోర్ట్ చేయాలి అని దృక్పథంతో నా ఫ్రెండ్స్తో నేను మాట్లాడితే, మన మిత్రుడు ప్రసాద్ చిన్న నా అభిమాని, ఈ కంచరపాలెంలో ఉంటాడు. అతను అన్నాడు, మేము కొత్తగా వచ్చిన ఆనంద్ గారు ప్రజాసేవకులు, వైద్య రంగంలో పెద్ద హాస్పిటల్ పెట్టారు, ఆయన మంచి వ్యక్తికి వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్ ఇస్తుంది, రాజుగారు మీరు ముందుండండి, నేను మీ వెనకుండి గ్యాదర్ చేసి మనం పదిహేను రోజులు ఆనంద్ గారితో కష్టపడదామని నాకు ఒక స్ఫూర్తినిచ్చాడు. ఆ ఆ స్ఫూర్తినిచ్చిన వ్యక్తి నా తమ్ముళ్ళు అంటాడు, నా ప్రసాద్ దురదృష్ట దురదృష్టవశాత్తు మరణించాడు హార్ట్ అటాక్ లో, చిన్న వయసులో.
ముఖ్యంగా మీ మీ అందరి ముందు తనకి నేను నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాను. ఎలాగా అని నేను ఆలోచించా. ఈ వెస్ట్ కాన్స్టిట్యూన్సీలో పది మంది నాకు చేయాలని ఈ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు సింహాచలం, అడివారం వీళ్ళందరూ నాకు పరిచయస్తులే. వాళ్ళందరినీ పిలిచి మన ఫ్రెండ్స్, మన శ్రేయోభిలాషులు, మన వెస్ట్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఓటర్లకి మనం ఈసారి ఓట్లేసి ఆనందంగా అత్యధిక మెజారిటీతో గెలిపించి పీత విష్ణు, అలాగే ప్రతి ఒక్కరూ నాకు సహాయం సహాయ సహకారం ఇవ్వబట్టి నేను ఈ కార్యక్రమం జర జరిపాను. ఇంకా
కష్టపడి ఇంకా ఎక్కువ తేవాలన్నది తేవాలని కోరుకుంటూ మరి ఇప్పుడు మాజీ కార్పొరేటర్ అయిన కోరు
పివిజి రాజు గారికి, శ్రీనివాసరాజు గారికి, వేదికను అలంకరించిన పెద్దలారా, ఈ సమా
మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది.
పీత విష్ణుమూర్తి గారిని వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈ యొక్క సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారకులు అయినటువంటి మరి రెండు వేల నాలుగు నుంచి మరియు పార్టీ మీద, జగనన్న మీద
విజయానికి మీరందరూ నా సోదరి సోదరులకు, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వాళ్లకు, వేదిక అలంకరించిన నాయకులకు అందరికీ మనవి చేస్తున్నాను. ఒకటి ఏంటంటే నేను చెప్పేది రెండే మాట, నేను కొంచెం చెప్పలేను. ఈ నియోజకవర్గంలో ఆనంద్ కుమార్ గెలిస్తే మంత్రి ఖచ్చితంగా అవుతాడు. ఎందుకు అవుతాడు మీరు అనుకోవాలి. తొంభై తొమ్మిదిలో గణబాబు గెలిచారు, అప్పుడు తెలుగుదేశం వచ్చింది, మంత్రి కాలే. పద్నాలుగులో గెలిచింది, కాలే. ఆనంద్ కుమార్ ఫస్ట్ క్యాబినెట్ లో జగన్మోహన్ మంత్రి అవుతాడు. మనందరి సేవలు అందిస్తారని కోరుకుంటున్నాము. దయచేసి అందరూ అలా మూడు ఓట్లు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. జై జై వైఎస్ఆర్ పార్టీ, జై జగన్, జై ఆనంద్ కుమార్.